మూడేళ్లలో రాజధానిని నిర్మించి విమర్శకుల నోళ్లు మూయిస్తామన్నారు మంత్రి PonguruNarayana. వచ్చే ఏడాది అక్టోబర్ నాటికి అమరావతిలో కాలువలు, రిజర్వాయర్ల పనులు, వచ్చే ఏడాది మార్చి నాటికి రాజధానిలో నిర్మిస్తున్న నాలుగు వేల గృహ సముదాయాల తుది దశ పనులు పూర్తి చేస్తాం. ఎవరెన్ని కుట్రలు పన్నినా, విమర్శలు చేసినా మూడేళ్లలో అమరావతిని పూర్తి చేసి తీరుతామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి PonguruNarayana స్పష్టం చేశారు. మంగళవారం ఆయన రాజధానిలో పర్యటించారు. A D C chairperson Lakshmi Parthasarathy C R D A అధికారులతో కలిసి నిర్మాణ పనులు పరిశీలించారు. అనంతరం nursery park, Kondaveeti, Palavagu, gravity canals, Sakhamuru రిజర్వాయర్ను సందర్శించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ అమరావతి పనులు జరగట్లేదని విమర్శకుల నోళ్లు మూతపడేలా అనుకున్న సమయానికి రాజధానిని తీర్చిదిద్దుతామని చెప్పారు. రాజధానిలో ముంపు నివారణకు కాలువల డిజైన్లు నెదర్లాండ్స్ నిపుణులతో చేయించామని, కొండవీటి వాగును ఇరవై మూడు పాయింట్ ఆరు కిలోమీటర్లు, పాలవాగు పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్లు, గ్రావిటీ కెనాల్లు ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు మూడు కిలోమీటర్ల చొప్పున మొత్తం నలభై ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు కిలోమీటర్ల మేర విశాలమైన కాలువలు నిర్మిస్తామని చెప్పారు. వీటితో పాటు యాభై ఎకరాల్లో శాఖమూరు రిజర్వాయర్, నూట తొంభై ఎకరాల్లో కృష్ణయాపాలెం రిజర్వాయర్, నాలుగు వందల నలభై ఎకరాల్లో నీరుకొండ రిజర్వాయర్లను నిర్మిస్తున్నట్లు మంత్రి తెలిపారు. రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన ప్రతి రైతుకు కౌలు చెల్లిస్తామని మంత్రి నారాయణ చెప్పారు. ఈ ఏడాది ఇరవై ఐదు వేల మంది రైతులకు కౌలు సొమ్ము జమ చేయాల్సి ఉండగా వివిధ కారణాలతో ఏడు వేల మందికి నిలిచిపోయిందని, వారందరికీ ప్రస్తుతం కౌలు చెల్లించామన్నారు. కౌలు అందని వారు సిఆర్డీఏ వెబ్సైట్లో ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. గత ప్రభుత్వం సింగపూర్కు సిఐడి అధికారులను పంపి అక్కడి వారిపై విచారణ చేయించిందని, దీంతో ఆ దేశంతో రాష్ట్రానికి ఉన్న సత్సంబంధాలు దెబ్బతిన్నాయన్నారు. సీఎం చంద్రబాబు పర్యటనతో పరిస్థితులు మారాయని, ఆయనపై సింగపూర్ ప్రభుత్వానికి నమ్మకం ఉందని చెప్పారు. కార్యక్రమంలో C R D A E N C Gopalakrishna Reddy, C E Dhananjay, ఇతర ఇంజనీర్లతో పాటు రాజధాని నిర్మాణ పనులు చేస్తున్న గుత్తేదారు సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. అమరావతిలో వరద ముంపు నివారణ కోసం ఏర్పాటు చేస్తున్న శాఖమూరు రిజర్వాయర్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. యాభై ఎకరాల్లో జీరో పాయింట్ మూడు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో ఈ జలాశయాన్ని నిర్మిస్తున్నారు. కొండవీటి వాగు వరద నీరు నీరుకొండ రిజర్వాయర్కు చేరుకొని అక్కడి నుంచి ఇందులోకి వస్తుంది.